శీతాకాలంలో మంచు దుప్పటి కమ్మేస్తోంది. మంచు తెరలను పర్యాటకులు, ప్రయాణికులు, ప్రజలు ఆస్వాదిస్తున్నారు. తెల్లటి పొగ మంచులోనే కార్యకలాపాలపై ప్రజలు దృష్టి పెట్టారు. వేకువజామునే కోడి కూత కూయకముందే వాతావరణాన్ని మంచు ఆవరించింది. తెల్లారిందోయ్ లెగండోయ్ అంటూ సిరివెన్నెల సీతారామశాస్త్రి ఆలపించిన గీతాన్ని గుర్తు చేస్తోంది. తలుపు తీయగానే గేటు కూడా కనిపించినంతగా మంచు కురిసింది. ఊర్లో ఉన్నామా ఊటీలో ఉన్నామా అన్నట్లుగా ఎటు చూసినా మంచు దర్శనమిస్తోంది. పల్లెల్లోనే కాకుండా పట్టణంలో కూడా ఉదయం ఏడు దాటిన తరువాత మంచు వాతావరణాన్ని ప్రజలు ఆస్వాదించారు. చలి పంజాకు జనాలు వణిక్కిపోయారు. చల్లని గాలులు తోడవడంతో చలి మంటలతో ప్రజలు సేద తీరుతున్నారు. బాబోయ్, చలి పులికి ఒళ్ళు గల్లుమంటుందని పేర్కొంటున్నారు. వాతావరణంలో మార్పుల కారణంగా పశ్చిమ ఏజెన్సీలో రెండు రోజుల పాటు కురుస్తున్న మంచు కారణంగా రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడుతోంది. తప్పని పరిస్థితిలో లైట్లు వేసుకుని వాహనాలపై రాకపోకలు సాగిస్తున్నారు. కాశ్మీర్ వాతావరణాన్ని తలపిస్తుందని పేర్కొంటున్నారు. చలి విశ్వరూపంతో కనిష్ట ఉష్ణోగ్రతలు పడిపోతున్నట్లు వాతావరణ నిపుణులు తెలియజేశారు. అటవీ ప్రాంతాల్లో సైతం ఇదే పరిస్థితి ఏర్పడిందని పేర్కొంటున్నారు. చలి గుప్పట్లో బయటకు రావాలంటే ప్రజలు భయపడాల్సిన పరిస్థితి ఏర్పడుతోంది. బుట్టాయిగూడెం, కొయ్యలగూడెం, గోపాలపురం, కామవరపుకోట, టీనర్సాపురం, jangareddigudem, జీలుగుమిల్లి మండలాల్లో చలి పంజాతో వృద్ధులు, చిన్నపిల్లలు సైతం ఉదయం ఏడు గంటల వరకు బయటకు రాని పరిస్థితి ఏర్పడుతోంది. అనారోగ్యాల బారిన పడకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని వైద్యులు తెలియజేస్తున్నారు.